గాలి మేడలు. ఒక ఊరిలో రామారావు అనే ఒక సోమరి ఉండేవాడు. అతనికి పని తక్కువ, ఆలోచనలు ఎక్కువ. ఒకరోజు ఏదైనా పని చేసి బాగా సంపాదించాలి అనుకున్నాడు. వాళ్ళమ్మ దగ్గర 10 రూపాయలు ఇప్పించుకుని కుండలో పాలు పోయించుకున్నాడు. కుండ నెత్తిన పెట్టుకుని పోతా ఉంటే ఆలోచనలు మొదలయ్యాయి. ఈ పాలకు తోడు పెడితే పెరుగవుతుంది. ఇప్పుడు ఎండాకాలం, పెరుగును మజ్జిగ చేసి అమ్మితే చాలా డబ్బులు చేతిలో పడతాయి. ఆ డబ్బుతో కోళ్లను కొంటాను. అవి రోజుకొక గుడ్డు పెడతాయి. వాటిని కోళ్లు పొదిగితే పిల్లలవుతాయి. కోళ్లనమ్మిన డబ్బులతో పెద్ద మేడ కడతాను. చక్కని చుక్కను పెళ్లి చేసుకుని పిల్లల్ని కంటాను. పిల్లలకు అడిగినవన్నీ కొనిచ్చి బాగా చూసుకుంటాను. నా పిల్లల్ని ఎవరైనా ఏమైనా అంటే కాలితో ఒక్క తన్ను తంతాను అంటూ ఆలోచనల్లోనే కాలు వేగంగా ముందుకు ఊపాడు. ఎదురుగా ఒక పెద్ద రాయి ఉంది. కాలు పోయి దానికి కొట్టుకుంది. అంతే, అది తగిలి అలాగే ముందుకు డబీమని పడ్డాడు. కుండ పగిలి పాలన్నీ నేలపాలయ్యాయి.